అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. మీలో ఎవరైనా ఫిఫ్టీన్త్ డేట్ని పుట్టారా? ఫిఫ్టీన్త్ డేట్లో పుడితే ఏది మైనస్ ఉంది మన లైఫ్లో, ఏది ప్లస్ ఉంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఫిఫ్టీన్త్ డేట్ పుట్టి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్కి పేరుకి ఒక కనెక్షన్ ఉంటుంది కదా, అది సెట్ అవుతుందా లేదనేది తెలుసుకోవాలని ఉందా? అలాగే మీ లైఫ్లో మీ కెరీర్ పీక్స్లో ఉండాలని ఉందా? ఏది ప్రాబ్లం ఉన్నా మన కిరణ్ నెహ్రూ గారికి కాల్ చేయండి. ఫిఫ్టీన్త్ పుట్టి నేమ్ కరెక్షన్ కోసమన్నా దేనికోసమన్నా numerology పరంగా మన సార్కి కాల్ చేస్తే ఖచ్చితంగా మీకు సజెషన్ ఇస్తారు. అది మీకు ఓకే అనుకుంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని మన సార్ని కలవచ్చు. నమస్తే సార్, ఎట్టున్నారు మీరు?
నమస్తే అమ్మా.
మీ వెంకటేశ్వర స్వామి,
ఫైన్, సూపర్.
మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి.
మన మనందరి స్వామి అమ్మ. సో ఫస్ట్ ఫిఫ్టీన్త్న పుట్టిన వాళ్ళు మీ పేరులో బలం ఉందా తెలుసుకోవడానికి ఒక నంబర్ ఇస్తాను. మీ పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నాకు పెట్టండి. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. స్క్రీన్లో కనిపించే ఏ నంబర్కైనా మీ డీటెయిల్స్ పెడితే, అంటే అపాయింట్మెంట్ ముందే మనం ఒకసారి చెక్ చేసి పేరు బాగుందా లేదా, బాగుంటే మీకు అపాయింట్మెంట్ వద్దు, బాగాలేకపో బాగాలేని వాళ్ళనే, అంటే ఒక పేరులో ఒక వంద మందిలో ఫార్టీ ఫిఫ్టీ బాగుంటాయి, అంటే date of birth match అయిపోతుంది.
అవసరం లేదు, బాగుంటారు. Yes,
లోపాలు ఉన్నా కూడా కొంతమంది కరెక్షన్ అవసరం.
ఓకే ఓకే
కరెక్షన్ అవసరం ఉన్న వాళ్ళకి ఏ నంబర్ రాంగ్, దానివల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ ఉన్నాయో క్లియర్గా పెట్టి వాయిస్ ఇచ్చి వాళ్ళని అపాయింట్మెంట్ తీసుకోమని చెప్తాను.
ఓకే బాగాలేకపోతేనే మీరు అపాయింట్మెంట్ తీసుకుని అని చెప్తారు, బాగుంటే ప్రొసీడ్ అని చెప్పేస్తారు.
ఎస్ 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 అమ్మ, హండ్రెడ్ పర్సెంట్ అందరికి వాయిస్లు ఇస్తాము. ఒక five to seven minutes voice విన్నాక బాగలేదు కలవండి అంటే వీలైతే నేరుగా మణికొండలో, నెలకు ఒకసారి కర్నూలుకి, నెలకు ఒకసారి తిరుపతి వెళ్తాను.
yes,
సో ఎందుకంటే నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం కాబట్టి, so they can meet me in Tirupati, Kurnool or Hyderabad. So
హైదరాబాద్లో అయితే మణికొండలో అవైలబుల్ ఉంటారు.
సో ఫిఫ్టీన్త్ అనేది అమ్మ ఒకటి సూర్య భగవానుడు, ఐదు బుధుడి కలయిక, one plus five six, six అంటే సకల సుఖాలు. సో వీళ్ళు చాలా అందంగా ఉంటారు, బట్టలు చాలా స్టైలిష్గా, అంటే వాళ్ళకి ఐదు జతలున్నా ఆరు జతలున్నా నీట్గా ఇస్త్రీ చేసుకొని చూడంగానే మన కళ్ళు వాళ్ళ మీద, అమ్మాయినా అబ్బాయినా కళ్ళు పడేలాగా ఉంటారు. They are very very good in qualities. అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే రేపన్నది లేనట్టు జీవిస్తారు. ఈ రోజు డబ్బు ఎంత వస్తే ఖర్చు పెట్టడము, ఎంజాయ్ చేయడం, హ్యాపీగా ఉండడం, వీళ్ళకు ప్రతిరోజు పండగలాగే. బట్ శుక్రుడి దీవెనల వల్ల వీళ్ళు ఎంత ఖర్చు పెట్టినా దానికి రెండింతలు మూడింతలు తిరిగి సంపాదిస్తుంటారు.
ఓకే.
సో పదహైదున పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు. శుక్రుడి దీవెనల వల్ల లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తారు, ఫ్రెండ్స్కి బాగా వాల్యూ ఇస్తారు. అండ్ ఫిఫ్టీన్త్న పుట్టిన కొన్ని పేర్లు చెప్తాను, ఎందుకంటే వీళ్ళు చాలా luxury life, like Alia Bhatt, Madhuri Dixit, Ram Pothineni hero, so D K Shivakumar present deputy C M of Karnataka, సో జి కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి మన హైదరాబాద్, మాయావతి గారు, లక్ష్మీ మిట్టల్ కోటీశ్వరుడు, అండ్ కొరటాల శివ మంచి మంచి సినిమాలు, మన దేవరతో మంచి కంబ్యాక్ ఇచ్చాడు.
అవును. యూనిక్ పర్సన్స్ వీళ్ళందరూ.
చాలా చాలా స్టైలిష్ అండ్ రిచ్ పీపుల్, అంతా కోట్లీశ్వరులే.
Yes yes
Ram గురించి, ఆలియా భట్ మంచి యాక్ట్రెస్, కోట్లు సంపాదిస్తుంది. సో వీళ్ళు ఎలా ఉంటారంటే చెప్పులు అనుకోండి అమ్మా, ఒక రెండు జతలు మూడు జతలు ఉండవు వీళ్ళకి, యాభై వంద. సో ఈ fifteen, even Jayalalithaa is fifteen saris ఒక ఐదారు బీరువాల నిండా ఉంటాయి. So luxury, stylish and they want to enjoy every day.
luxury life. Okay.
So బాధపడ్డానికి ఆస్కారం లేదు, హ్యాపీగా ఉంటారు. సో వీళ్ళు ఫ్రైడే ఏ పని చేసినా శుక్రవారం వీళ్ళకి శుక్రుడు దీవిస్తుంటాడు, బాగా కలిసి వస్తుంది.
కలిసి వస్తుందా?
ఆదివారం ముఖ్యమైన పనులు చేయకూడదు, లాంగ్ జర్నీస్ చేయకూడదు.
ఓకే ఓకే ఓకే
వీళ్ళు ఏం చేసినా ఫ్రైడే ఆర్ మండే. తర్వాత వీళ్ళకి లక్కీ కలర్స్ వచ్చి green colour, blue colour. So వీళ్ళు లక్కీ స్టోన్ అయితే పచ్చ, ఇది వేసుకుంటే ఏమైతుందంటే అడ్డంకులు, డబ్బులు మనకు రావడానికి అడ్డంకులు తొలగిపోతాయి.
ఓకే
సో మంచి సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయడానికి ఫిఫ్టీన్త్ ఫిఫ్టీన్త్ పుట్టి మనం వాళ్ళ పేరుని మూడు అక్షరాల్లో పెడితే, like Sai, like Ram, like Jai, ఇలా ఇలా కట్ చేసి పిలిస్తే, కొంతమంది దేవకుమార్, దేవ్, సాయి లత, సాయి, శ్రీదేవి, శ్రీ, చాలా దగ్గర వింటున్నాను నేను కట్ చేసి.
ఓకే సాయి. అవును అవును.
ఇలా ఆ పదైదు ఆరులో పుట్టిన బిడ్డల్ని మూడు అక్షరాల పేరుతో పిలిస్తే ఆరు మూడు అయిపోతుంది. ఇది మూడు పూలు ఆరుకాయలు కాదు, ఆరు మూడు అంటే ధ్వంసము, కాపురంలో ఇబ్బందులు, ఆరోగ్యంలో ఇబ్బందులు, డబ్బులో ఇబ్బందులు. సో ఆరులో పుట్టిన పేరు ఆరు అక్షరాల్లో ఉన్న, ఏడు అక్షరాల్లో ఉన్న, తొమ్మిది అక్షరాల్లో ఉన్న ఘన విజయాలు వస్తాయి వీళ్ళకి.
ఓకే, అంటే ఫిఫ్టీన్త్ నువ్వు పుట్టడం ఒక ఎత్తు అయితే దానికి సరిపడే పేరు పెట్టుకోవడం కూడా అది ఇంపార్టెంట్.
అది ఇంపార్టెంట్ అమ్మ, చాలా ఇంపార్టెంట్ అది.
సిక్స్ సిక్స్టీన్త్ పుడితే చాలా లగ్జరీ లైఫ్ అంటున్నారు. ఒకవేళ సిక్స్టీన్త్ పుట్టి కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంటే పేరులో ప్రాబ్లం.
అమ్మ. ఫిఫ్టీన్త్ పుట్టి కూడా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే శుక్రుడు దీవెనల్ని వీళ్ళు తీసుకోలేకపోతున్నారు. వర్షం పడుతుంది, చేతులు ఇలా పెట్టుకుంటే నీళ్ళు రావు, ఇలా పెట్టుకుంటేనే.
ఎలా?
సో అదృష్టాన్ని పొందేలాగా పేర్లో మనం పేర్లు మార్చం, ఒక అక్షరం మారుస్తాం, అక్షరం మార్చి వైబ్రేషన్స్ మార్చేస్తాం, పంచభూతాలు దీవించేలాగా మన గైడెన్స్ ఉంటుంది.
ఓకే
సో ఈ ఫిఫ్టీన్త్ పుట్టిన వాళ్ళకి జూన్లో మంచి సక్సెస్ అందుకోబోతున్నారు.
ఓకే జూన్ మంతా?
జూన్ నుంచి ఈ జూన్ నెలలో వీళ్ళకి మంచి గ్రోత్, అంటే వీళ్ళు విత్తనాలు నాటినట్టు డబ్బులు ఇలా పనిచేసి పెడితే అది స్టార్ట్స్ గ్రోయింగ్ అన్నమాట.
ఓకే ఓకే.
మంచి పరిచయాలు, కొత్త కొత్త projects and new new beginnings, పెళ్లి కాని వాళ్ళకి మంచి మంచి సంబంధాలు స్టార్ట్ అవుతాయి జూన్. జూన్ జూలైలో గ్రోత్, ఆగస్ట్లో కొంచెం స్పీడ్ తగ్గుతుంది, అంటే వేగం తగ్గుతుంది, ఆదాయం కొంచెం తగ్గుతుంది. ఆగస్టులో జాగ్రత్తగా ఉండాలి.
దూర ప్రయాణాలు చేయకూడదు, పెళ్ళైన వాళ్ళు భార్యను ఊకే కొట్లాడకూడదు ఆ ఆగస్టులో. ఎందుకంటే ఆగస్ట్ అంటే సూర్యుడు అధిపతి, ఒకటి ఫిఫ్టీన్ అంటే సిక్స్, వన్ సిక్స్ పడదు, కోపాలు పెరుగుతాయి, ఖర్చులు పెరుగుతాయి, ఆరోగ్య సమస్యలు బయటపడతాయి. సో ఆగస్టులో బాగుంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో మళ్ళా స్పీడ్ అందుకుంటారు. డిసెంబర్ అంటే మూడో నెల పన్నెండు మూడు మళ్ళా స్లో అవుతుంది. సో డిసెంబర్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టులో జాగ్రత్తగా ఉంటే ఈ ఫిఫ్టీన్త్ పుట్టిన వాళ్ళకి మిగతా నాలుగు నెలలు కూడా మంచిగా, అంటే ప్రతి నెల మనకు అనుకూలంగా ఉండదు. మనం ఎక్కడైతే మనకు అనుకూలం లేదో కొంచెం స్లో ఆచితూచి అడుగేయడం చాలా బాగుంటుంది.
ఎస్, బాగాలేకపోతే మీరు ఉన్నారు కదా వాళ్ళని సజెస్ట్ చేయడానికి.
<laughs> హండ్రెడ్ పర్సెంట్ అమ్మా.
ఖచ్చితంగా ఫిఫ్టీన్త్ ఎవరైతే పుట్టారో నేమ్ కరెక్షన్ నిజంగా ఇప్పుడు సార్ చెప్పిన లెటర్లో మీ పేరు ఉంటే ఖచ్చితంగా లగ్జరీ లైఫ్ ఉండదు, రిచ్ లైఫ్ ఉండదు, కెరీర్ డౌన్గా ఉంటుంది.
ఎస్ ఎస్.
కాబట్టి ఖచ్చితంగా సార్ అపాయింట్మెంట్ తీసుకోండి. వీడియోస్లో కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. అవసరమా లేదనేది సారే మీకు చెప్పేస్తారు కాబట్టి దాని తర్వాత ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని సార్తో మీరు లైఫ్ని బ్యూటిఫుల్గా చేసుకోవచ్చు. నమస్తే సార్.